అందరికీ నమస్కారం. GR Antiquesకి స్వాగతం. మర్చిపోయినటువంటి, మన నుంచి దూరమైనటువంటి ఒక అపురూపమైనటువంటి వస్తువును మీకు ఈరోజు పరిచయం చేస్తున్నాను. అదే tabetikaaya. దీన్ని తాబేలు ఆకారంలో మట్టితో తయారు చేస్తారండి. పూర్వకాలంలో మంచినీళ్ళు త్రాగడానికి కొన్ని వందల ఏళ్ల పాటు ఈ వస్తువుని ఉపయోగించారు. దీన్ని గమనించినట్లయితే దీని ఆకారం అది తాబేలు ఆకారంలో ఉంటుంది. చాలా అరుదైనటువంటి వస్తువు. ఇందులో మంచినీరు చాలా చల్లగా ఉండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక్కడ ఓపెన్ చేయి ఇక్కడ చూస్తే ఇక్కడ మూత అది కూడా ఇక్కడ బిరడా వేస్తారు చెక్కతోనే. ఈ రెండు వైపులా కూడా తాడు కట్టి దీన్ని ఏదైనా సరే కమ్మరిల్లు అయితే కమ్మరిల్లు, లేదా దీన్ని పట్టుకెళ్ళడానికి ప్రయాణాల్లో ఉపయోగిస్తారండి. దీని మీద డిజైన్ ఇదంతా కూడా చాలా చక్కగా చెక్కారు. విరివిగా ఒక 50 సంవత్సరాల కిందట ఇవి కుమ్మరులు ఎక్కువగా తయారు చేసేవారండి. ఇప్పుడు ఈ వస్తువుని వాళ్ళు కూడా మర్చిపోయారు. ఇది ఎటువంటి విధంగా చేస్తారో ఏంటో ఎవరైనా సరే తెలిసినా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా సరే ఈ వస్తువును వాడినా చూసినా కామెంట్ చేయండి. దీనికి ఇంకా ఏదైనా సరే పేరుంటే అది కూడా చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. Thank you.